ఇదిగో బావాలు అయితే ఇదిగో ఊదుతున్నారు. అక్కడ వంట అయితే రెడీ అయిపోయింది. ఓకే, మనం ఇప్పుడు దించేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం చిన్న బయటకు వచ్చి బయట camping అయితే చేసుకుంటున్నాము. చూడండి, మొత్తం ఇవాళ అయితే పూర్తిగా మనం బయట అయితే camping చేసుకుంటున్నాము. ఇదిగో ఇక్కడ కోడి కాలుస్తున్నారు, చూసారు కదా. అందుకే ఇక్కడైతే కోడి కాలుస్తున్నాము, గడ్డితోటి అయితే ఇక్కడ కోడి కాలుస్తున్నాము. ఇది ఒక కామెడీగా చూసారు కదా ఏ విధంగా కాలుస్తున్నారు అనేది. ఇవాళ అయితే రాత్రి అంతా camping చేయబోతున్నాము. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఓకేనా? బాగా ఉల్లిపాయలు కోస్తున్నావా?
కోస్తున్నాను బా.
ఓకే, మనం అయితే ఇప్పుడు ఉల్లిపాయలు కోసుకుందాము. ఈ పర్జా అనేది మనం కిందన పార్చుకోవడానికి ఫ్రెండ్స్. ఉల్లిపాయ అయితే మా బావ కోసేస్తున్నాడు.
ఇలాగే కోస్తారా?
నీకే తెలియదు బాది, ఇలాగే కోస్తారంట ఇటు నువ్వు.
అంటే
చూసారు కదా, మనకు కావాల్సిన సామాన్లు అయితే మొత్తం తెచ్చేసుకున్నాం ఇక్కడే. ఇక్కడైతే పొయ్యి తయారు చేసుకుంటున్నాము. అని సరిపోయిందా?
సరిపోద్దులే.
సరిపోద్దా?
చూడు చూడు, అది కొంచెం నీట్గా చేయి.
జారిపోయింది అనుకో, జామ్ అయిపోద్ది మాకు. ఇంకా కోడి కోసుకుంటున్నాము. మా అన్నయ్య అయితే కోస్తున్నాడు. చూసారు కదా ఏ విధంగా కోస్తున్నాం అనేది. చికెన్ అయితే కోసేసుకున్నాం. ఇదిగో మాకు ఇది ఇంత వచ్చింది, రెండు కోళ్ళ చికెన్ అయితే ఇదిగో ఇంత వచ్చింది. చూసారు కదా. ఓకే, వీటికైతే మనం వండుకుందాం ఇప్పుడు. ఇదిగో ఇక్కడైతే మా తమ్ముడు మంట పెడుతున్నాడు. ఏరా పెట్టావా? చూసారు కదా, ఇదిగో కర్రలు అయితే తెచ్చుకున్నాము. ఇదంతా కర్రలు అనమాట. ఈరోజు camping కి ఇదే ఇదే మనం camping పెట్టుకోవడానికి అయితే ఇదే ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడైతే ఇదిగో రెండు పొయ్యిలు అయితే తయారు చేస్తాము. ఓకే, ఇప్పుడైతే మనము హై ఆయిల్ పోసుకుందాము. ఎక్కువ పోయి అది చూడు, కావాల్సినంత పోయి. ఈడు ఆయిల్ డొక్కు కుడితే వెళ్ళిపోతున్నాడు ఏకంగా ఈడు. లాగరా, అది లాగరా, సామాన్ మొత్తం దగ్గర తీసుకో. చూసారు కదండి ఎంత అమాయకులు ఉన్నారు మా గిరిజన ప్రాంతం అయితే. ఆయిల్ బాటిల్ కూడా తీయడానికి ఇబ్బంది పడుతుండాడు మా తమ్ముడే, ఏ ఇది కాదు.
ఓపెన్ కొడదాం.
అంత పెద్దది ఏంటన్యా,
చిన్నది అక్కడ కోస్తున్నాం, టమాటా కోస్తున్నాం.
టమాటాకు వస్తున్నాడు బావ.
పట్టుకో.
చూశారు కదండి, మేమైతే మంట పెట్టేసి అయితే మొత్తము మనకు కావాల్సిన సామాన్లు అయితే ఒక దగ్గర తెచ్చుకున్నాము. ఇవాళ మీకు ఇలాగనే ఉంటుందండి, సీక్రెట్గా ఉంటుంది. మేము ఏ విధంగా వండుకుంటాం అనేది మీకు చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఇలాంటి అనుభూతి చెంది ఉంటారు.
ఇది మొత్తం ఖాళీ చేసేద్దాం ఎందుకు?
ఆ కారం మొత్తం కోసి ఉండండి, ఎందుకు మరి ఇంకా తర్వాత అయితే కష్టం.
అదే కదా
ఇంకా
మళ్ళీ ఇంకోసారి కోయకుండా ఉండడానికి సరిపోతుంది.
మొత్తం కోసానా? మొత్తం కోసి పక్కన పెట్టుకుంటే అలా మనం తెచ్చుకున్న సామాన్లు అండి. ఇదిగో చూపిస్తాను దగ్గర వెళ్ళి. ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఆ బిర్యానీ పేస్ట్లు, మసాలాలు, ఆసి మసాలాలు, చికెన్ మసాలాలు అన్నీ అయితే తెచ్చుకున్నాము. ఇది సిల్వర్ గట్టి అనమాట. ఎప్పుడో నుంచి ఉంది ఈ గట్టి అయితే. సాల్ట్ మనకు కావాల్సిన సామాన్లు అయితే ఒక దగ్గర పెట్టేసాము. ఇదైతే వండుకుందాము. మనం అయితే ఆయిల్ వేసేసుకున్నాము.
అది రాని వేసేయాలి ఇది కూడా.
ఇది వేసి అది వేసి
పెద్ద పెద్దగా ముసలి చెక్కలు.
ఇదేంటి చెక్కలు అనమాట. ఇది మాకు బిర్యానీ ఐటమ్స్ అంతకు తెలీదు, ఎందుకంటే మనం సర్వసాధారణంగా ఇలాంటివి వండం, సాధారణంగా మనం వండుతుంటాం కావున. చెక్కలు కదా ఇది.
చెక్కలు. అది నువ్వు వేసే పర్లేదులే, చిన్నగా ఉంటుంది.
వేసి మొత్తం వేసి అలా వేసి అదేంటి లవంగాలు ఇంకా స్టార్స్ మొత్తం వేసే నాన్న. ఓకే, మనమైతే ఇదిగో మొత్తం వేసాము. గట్టి గట్టి చూడు. ఇలాంటి ప్రదేశంలో ఇలాంటి వండుకుంటుంటే ఆ ఫీలింగే వేరు, నిజంగా ఒక అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం నైట్ పూట ఇలా కుక్ చేయడం, అదే బయట camping చేయడం అయితే ఒక అద్భుతం అనుకుంటా నేనైతే. మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్లో అయితే కామెంట్ చేయండి. చేసుకుందాము. బాగా రెడీ అయిపోయిందా?
రాసేసింది.
పోయి వాటర్ పోయి కదండి. మా వాళ్ళు అయితే మొత్తానికి ఊది ఊది వండుతున్నారు. బా అది టమాటా కోసావా బా?
కోస్తాను.
చూసారు కదండి, ఇదిగో టమాటా అయితే కోసేసుకున్నాము. కరివేపాకు, ఇక్కడైతే రైస్ ఉంది. ఓకే, మనమైతే ఇప్పుడు చేసుకుందాము. పక్కన అయితే ఇదిగో చికెన్ కోసం అనేసి ఇంకా పొయ్యి పెట్టుకున్నాము. ఇక్కడ మంట పెట్టేద్దాం రా గోవిందు, అక్కడ మంట పెట్టేస్తే మనకు అయిపోద్ది. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే కోసుకుంది, మనం అయితే వేసుకుంటున్నాము. అలా పోసేరా బాయ్ ఉల్లిపాయలు?
లేదు లేదు, కింద జిడ్డు ఉంటుంది. ఒక్కటి ఉండిపోయింది ఇది.
పర్లేదు బా, అలా ఉన్నాయి. నువ్వు కొయ్యడమే అలా కోసావు.
చీకట్లోకి వస్తుంది కదా.
చీకట్లో కోస్తావరా? చూసారు కదండి, ఇంకా మా వాళ్ళు అయితే ఇదిగో కుకింగ్ అయితే చేస్తున్నారు.
రైస్ కడగాలేమో.
చూసారు కదండి, మాకైతే ఇదిగో ఎసరా అయితే వచ్చేసింది.
అవసరం లేదు.
ఇప్పుడు రైస్ చూసారా ఫ్రెండ్స్, మా తమ్ముడైతే కడుగుతున్నాడు రైస్. ఏ విధంగా కడుగుతున్నాడు ఒకసారి చూడండి. ఇదేట్రా ఇలాంటి దగ్గర కడుగుతున్నావు?
చికెన్ ఏం చేద్దాం మరి?
ఇప్పుడు వేసేస్తావా చికెను?
దగ్గర ఉంటుంది మరి. అరే తర్వాత ఇదే
ఇదిగో ఏ విధంగా కడుగుతున్నాడో ఒకసారి చూడండి. మేము అయితే ఇవాళ అయితే మనం బయట క్యాంప్ వేస్తాం కావున ఏ విధంగా అయితే చేస్తున్నాము.
బావా టమాటా మొత్తం సిజాబిసిస్తే అయిపోతుంది.
టమాటా ఇప్పుడు వేసేస్తావా? తర్వాత వేయరా బావ చికెన్ వేసిన తర్వాత.
ఇక్కడైతే.
మా బావ అయితే ఇవాళ కుకింగ్ ఎలా ఉంటుందో తెలియదు, మా బావ అయితే కుకింగ్ చేస్తున్నాడు. బావ అదిరిపోవాలరా. చికెన్ వేసేసుకుందామండి ఇప్పుడు.
కదా వా గుడ్డ ఉంటుందిరా, గుడ్డ
గుడ్డ
పక్కన అయితే చికెన్ ఉంది, ఇంకో పక్కన అయితే బిర్యానీ అయితే ఉంది. బావా వేస్తావా?
చేస్తాను బావ.
మనకి ఏదైనా కప్పేది ఉంటే బాగుండును బా, మూత ఏమైనా ఉంటే బాగుండును.
తెచ్చి ఉంటే బాగుండదు, ఆకు అయితే బాగుండదు
ఆ ఆకు ఉంటే బాగుండును కదా, మొత్తం వేస్తారా?
ఏమో.
ఓకే చూసారు కదండి, ఇదిగో ఇక్కడైతే చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అందులో ఇదిగో ఇక్కడ అయితే బిర్యానీ అండి. మా వాళ్ళైతే ఇదిగో చూసారు కదండి, మా వాళ్ళైతే ఒక దగ్గర అయితే కుకింగ్ చేస్తున్నారు. ఊరైతే ఇదిగో పైన ఉంది, మనమైతే ఊరు కిందన వచ్చి camping చేసుకుంటున్నాము. ఇది ఈరోజు అయితే మనం ఈరోజు నైట్ అయితే camping ఏ విధంగా ఉంటుంది. టమాటా వేసారా బావా? టమాటా అయితే వేస్తున్నాడు బావా. బావా టమాటా వేస్తున్నావా?
అట్లాగే
వంట అయితే రెడీ అయిపోయింది. ఓకే మనం ఇప్పుడు దించేసుకుందాము. బిర్యానీ అయిపోయింది బావా,
బిర్యానీ కూడా అయిపోయింది.
అయిపోయింది, రెండు కూడా అయిపోయింది బావ. దించేయాలా?
చూపిస్తాను. బిర్యానీ కూడా అయిపోయింది, చాలా ఓవర్ అంత నీట్గా వచ్చినట్టుంది బా.
ఓకే,
ఇదేట్రా బిర్యానీ పులిహోర చూడు.
లేదు బిర్యానీ
ఓకే మనకైతే బిర్యానీ అయిపోయింది, అదేవిధంగా చికెన్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మా మా దాంట్లో ఒక చిన్న మిస్టేక్ అయిందండి.
దించుకుందాం. మామూలు లవ్ లెటర్ మొత్తం డిచ్చి కదా ప్లేస్ మొత్తం.
ఇప్పుడైతే మనమైతే ఏట్రా అది నాన్ వెజ్ పేస్ట్ వేసి వేయలేదు కదా, ఇప్పుడైతే
వేయలేదు.
తెలుగుదర్
వేస్తున్నాము.
చేస్తుంటాను
తెలుగుదర్
చూసారు కదా, నాన్ వెజ్ పేస్ట్ అయితే మేము ఇప్పుడు వేస్తున్నాము.
వేస్తారు లేదంటే
మా వంటకం ఈ విధంగా ఉంటుంది.
డిసినే డిసినే పేస్ట్ డిసినే.
ఓకే
చూసారా, ఆ పొగ అయితే ఇటు వచ్చేస్తుంది. నాన్ వెజ్ పేస్ట్ అయితే ఇప్పుడు వేస్తాము. కాసేపు మంట మంట వేయకండి బావ, కొంచెం ఉడకని. ఇదిగో బావలు అయితే ఇదిగో ఊదుతున్నారు. అక్కడైతే బిర్యానీ రెడీ అయిపోయింది, చికెన్ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. త్వరలో ఇంకా దించేసుకుందాము. దించిన తర్వాత అయితే చూపిస్తాను.
సరే టైం
ఇప్పుడైతే మనం దించేసుకుందామండి. అది రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. బాగా దించేస్తావా?
దించేయాలా? కాలిపోద్ది.
చూసారా ఎలా కనిపిస్తుంది? బిర్యానీ అయితే నిగనిగలాడిపోతుంది. చికెన్ కూడా అంతే, చికెన్ అయితే నిగనిగలాడిపోతుంది. ఎలా ఉందో టేస్ట్ చూసి అయితే చెప్తాను. చూసారు కదా, ఇక్కడ ఇదిగో పక్కన అయితే బిర్యానీ ఉంది ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇదిగో టెంట్ అనేది రెడీ చేసుకుంటున్నాము. చూసారు కదా, టెంట్ రెడీ చేసుకుంటున్నాము. చూసారు కదా ఏ విధంగా చేస్తామని. మేము బయటకు వస్తే బయటకు వచ్చినప్పుడు అయితే ఏ విధంగానే చేస్తాము ఇలాంటి టెంటులు, లేకపోతే గడ్డితోనే తయారు చేసుకుంటాం అనమాట. ఇది మామూలు అయితే తయారు చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి మా టెంట్ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఇదే అనమాట ఈరోజు మనం ఉండవలసిన camping టెంట్. చూసారు కదండి, మా camping టెంట్ అయితే ఇదిగో రెడీ అయిపోయింది. ఇదిగో మా క్యాంప్ ఏరియా అయితే మొత్తానికి మంట పెట్టేసాము. ఇంకా మండాలి తక్కువ ఉంది.
ఓకే
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బిర్యానీ వడ్డించుకుందాము. ఇదిగో బావ అయితే వడ్డిస్తున్నాడు. న్యూ ఇయర్ స్పెషల్ అయితే ఈరోజు మాకు ఇదే.
ముగ్గురు.
చూసారు కదా, మా బావ అయితే ఇదిగో వడ్డిస్తున్నాడు. ఇవాళ అయితే మనం night camping చేస్తున్నామండి. ఇదిగో పక్కన అయితే ఇదిగో బావ అయితే మంట పెట్టాడు. బావ పెట్టావా?
పర్సన్ బా
ముందు తిందాం కానీ బావ.
ఓకే చూసారు కదా, మా బావ అయితే వడ్డిస్తున్నాడు. చూడు బావ, లెక్కట్టు లెక్కట్టు కానీ ముందు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇక్కడ అందరు ఉన్నాము. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మంది బా. బావ ఇప్పుడు అయితే మనం ఒక బా చికెన్ పెట్టు బావ.
పెడతాను, పెడతాను.
ఓకే మా బావ అయితే ఇదిగో చికెన్ పెడుతున్నాడు. మేమైతే ఇదిగో కూర్చొని అయితే ఇవాళ తింటున్నాము. చూసారు కదా, ఇదిగో చికెన్ అయితే పెట్టాము.
అందరికి అందరికి అది మా అబ్బు చేతుల్లో మా అబ్బు అది చేతుల్లో.
ఏట్రా బావ చలిస్తుంది ఏట్రా నువ్వు అవుతున్నావు. చూసారు కదండి మనం ఏ విధంగా చూసారా, ఇదిగో మేమైతే ఇదిగో పెట్టుకున్నాం. చూసారు కదండి మనం అయితే క్యాంప్ ఫైర్ పెట్టుకున్నాం ఇక్కడే. బాగా వడ్డించేసావా బా?
అయిపోయింది.
చూసారు కదా, ఇదిగో లైన్గా అయితే కూర్చొని మనం వడ్డించుకుంటున్నాము. ఇక్కడ ఇదిగో క్యాంప్ ఫైరింగ్ ఉంది. క్యాంప్ ఫైర్ నుంచి అయితే మనము వేసుకున్నాం. మన పక్కన చూసారు కదండి, చూసారు కదా ఇదిగో మా వాళ్ళైతే hi అందరు ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి మా వాళ్ళకి.
Hello, hi, happy new year అందరికి. Happy new year అందరికి.
Okay friends, చూసారు కదా మా వాళ్ళందరూ అయితే హ్యాపీ న్యూ ఇయర్ చేశారు. ఇవాళ అయితే మనము బయట అయితే camping చేసాము. చూసారు కదా, ఇదిగో మా camping టెంట్ అయితే ఇక్కడ ఉంది. మనం ఓన్గా తయారు చేసుకున్నాము. ఇక్కడైతే క్యాంప్ ఫైర్ అరేంజ్ చేసుకున్నాము.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు టైం ఎగ్జాక్ట్లీ మినిమం పాతకు నాలుగు అనుకుంటా, నాలుగు అవుతుంది. ఎంత అవుతుంది అండి చూడు ఒకసారి.
నాలుగు పావు తక్కువ నాలుగు.
పావు పావు నాలుగు అవుతుంది.
పాతకు నాలుగు అయితే అవుతుంది. ఇప్పటి వరకు అయితే మేము మా బీచ్ అయితే పడుకోలేదు. చూడండి ఇలా మెలుకుతూనే ఉన్నాము.
పడుకోలేదు, అందరం మెలుకుతూనే ఉన్నాం. Hi friends. Hi friends. Hi friends.
ఎలా అనిపించింది ఒకసారి మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే తెలియపరచండి. చూసారు కదా మా టీం ఎట్టుకొని ఈ రోజు అయితే నైట్ అంతా ఇలానే ఉన్నాం.
ఫైర్ క్యాంప్
అసలు నిద్ర అంటూ లేదు. కాకపోతే టెంట్ లోన అయితే మా ఒకటి పడుకుని ఉన్నాడు. ఒకసారి తిప్పు, ఒకసారి అటు మెల్లగా తిప్పు.
పడుకున్నాడు.
చూసారండి ఇదిగో పడుకుని ఉన్నాడు. ఇదిగో ఇక్కడైతే మావాడైతే పడుకుని ఉన్నాడు.
లేపు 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 లేపు.
దగ్గరికి రండి అన్న, దగ్గరికి.
వీడు ఒకడే పడుకున్నాడు. మిగతా ఎంత మనం అయితే మెలకులోనే ఉన్నాం.
వీడియో మీకు ఏ అనమాట.
విధంగా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి
లైక్ చేయండి, షేర్ చేయండి. girijana jeevanam యూట్యూబ్ ఛానల్
YouTube ఛానల్ని, ఓకేనా?
సపోర్ట్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే మెలకులోనే ఉన్నాము. ఈ రోజు అంతా అయితే పడుకోలేదు. ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పడుకోలేదు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా?
ఓకే
ఇంకా మార్నింగ్ తో కమ్మేసి ఉంటుంది, అప్పుడైతే చూద్దాము ఎలా ఉంటుంది.
కలుద్దాము.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ చూసారు కదా మనమైతే అన్ని టైం అవుతుంది చూడు ఒకసారి
హాయ్
టైం ఒక మీద దగ్గరగా.
టైం చూడన్నా,
టైం మారదు. ఆరు ఇరవై.
ఓకే, సిక్స్ ట్వంటీ
ఆరు ఇరవై
ఆరు ఇరవై అంటే ఆరున్నర అవుతుంది.
ఆరు
కొందరు అయితే ఇంకా లెగలేదు, మా టెంట్ అలానే ఉంది. చూసారు కదా ఏ విధంగా ఉందని.
కదా మా వాళ్ళు.
అయితే ఊరి నుంచి అయితే కొందరు రావడం జరిగింది.
Okay, size and like, shares,
and subscribe.
ఇది ఇవాళ వీడియో.
money.
ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది ఒకసారి లైక్ చేయండి, అదే విధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఇలాంటి వీడియో కావాలంటే మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరి కొత్త వీడియోతో అయితే కలుద్దాం. ఇంతవరకు అయితే సెలవు. Bye friends.
Okay.